Hi friends, welcome back to Likhitha's kitchen. ఈరోజు నేను మీకోసం మంచి విలేజ్ స్టైల్లో chicken gravy curry prepare చేస్తున్నా. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక కొద్దిగా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక టమోటో వేసి కొంచెం ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా మగ్గిపోయి ఉంటుంది. మనం అరగంట ముందు ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసిన చికెన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ధనియాలు, జీరా పౌడర్ కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకొని ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది అన్నప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం నీళ్ళు వేసి బాగా కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని కలిపి సర్వ్ చేసుకుంటే రెడీ. నోరూరించే village style chicken curry ready అయిపోతుంది. ఈ చికెన్ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకొని తింటే అదిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, happy cooking, happy eating. Bye friends.